హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మన ఛానల్లో ఎంతో టేస్టీగా healthy గా చేసుకునే చాక్లెట్ icecream ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దామండి. icecream ఏంటి, healthy ఏంటి అనుకుంటున్నారా? మరి ఖర్జూరం విత్ డ్రై ఫ్రూట్స్తో చేస్తే healthy యే కదండి. అయితే ఆ icecream ఎలా ప్రిపేర్ చేయాలో ఇప్పుడు చూద్దాం. ముందుగా దానికోసం స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని అందులో హాఫ్ లీటర్ వరకు పాలను యాడ్ చేసుకొని వాటిని బాగా బాయిల్ చేసుకోవాలి. పాలు ఈ విధంగా మరుగుతున్నప్పుడు అందులో సీడ్స్ తీసేసిన వన్ కప్పు ఖర్జూరాన్ని యాడ్ చేసుకోవాలి. అలాగే అందులో హాఫ్ కప్పు జీడిపప్పు, హాఫ్ కప్పు బాదం కూడా యాడ్ చేసుకోవాలి. ఈ బాదం పప్పు అయితే ఒక టూ అవర్స్ నానబెట్టుకొని తొక్క తీసినవండి ఇవి. ఈ విధంగా యాడ్ చేసుకున్న తర్వాత వీటిని బాగా మిక్స్ చేసుకొని ఒక ఐదు నిమిషాల వరకు ఉడికించుకోవాలి. తర్వాత అందులో టూ స్పూన్స్ కోకో పౌడర్ని కూడా యాడ్ చేసుకొని బాగా కలుపుకొని దీనిని మరొక ఐదు నిమిషాల పాటు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకొని కిందకి దించుకొని పూర్తిగా దీనిని చల్లారబెట్టుకోవాలి. చల్లారిన తర్వాత ఈ విధంగా ఉంటుందండి, తిక్కుగా అవుతుంది. తర్వాత దీనిని ఒక మిక్సీ జార్లోకి యాడ్ చేసుకొని మూత పెట్టుకొని స్మూత్గా మిక్సీ పట్టుకోవాలి. ఈ విధంగా ఉంటే సరిపోతుందండి, వీడియోలో చూపిస్తున్న విధంగా. తర్వాత దీనిని స్టీల్ కానీ ప్లాస్టిక్ కానీ బాక్స్ తీసుకొని అందులోకి షిఫ్ట్ చేసుకొని మూత పెట్టుకొని ఒక ఎయిట్ అవర్స్ పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. దీనిని ఇంకొకసారి మిక్సీ పట్టాల్సిన అవసరం లేదండి, ఒకసారి చేస్తే సరిపోతుంది. తర్వాత మూత తీసి సర్వ్ చేసుకోవడమేనండి. చూసారా ఎంత బాగా వచ్చిందో? అంతేనండి, ఎంతో టేస్టీగా సింపుల్గా healthy గా చేసుకునే చాక్లెట్ icecream రెడీ. దీనిపై మనం డ్రై ఫ్రూట్స్ అయినా యాడ్ చేసుకోవచ్చండి, లేదు అనుకుంటే టూటీ ఫ్రూటీ యాడ్ చేసుకునైనా తినచ్చు. టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. మరి ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ healthy ice క్రీమ్ని ఒకసారి ట్రై చేసి టేస్ట్ ఎలాగొచ్చిందో కామెంట్ చేయండి. Please subscribe our channel. Thank you for watching.